శ్రీ గురుభ్యో నమః. ఉగాది పండుగకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగతో తెలుగు ప్రజలు కొత్త నామ సంవత్సరానికి శ్రీకారం చుడతారు. ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేక నామం కూడా మన తెలుగు పంచాంగంలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అని పేరు ఉంది. ఉగాది రోజున కొత్త సంవత్సరానికి సంబంధించిన పంచాంగ శ్రవణం చేయడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఈ సంవత్సరం రాశి ఫలాలు, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం వంటి అంశాలను తెలుసుకుందాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉన్నాయి. ఈ ఏడాది మేషరాశి వారికి ఆదాయం కొద్దిగా తక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉండడం వల్ల ఆర్థికంగా సమతుల్యత అవసరం. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవాన్ని పొందుతారు. అయితే కొన్ని అపవాదులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం బాగానే ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. అలాగే అధికారుల నుంచి కొంత గౌరవం లభించే అవకాశం కూడా ఉంది. కొన్ని చిరాకులు ఎదురైనా ఈ సంవత్సరంలో పురోగతి, అభివృద్ధి, మంచిని సాధించగలరు. మిథునం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. ఆదాయం అధికంగా ఉండి ఖర్చులు తక్కువగా ఉంటాయి. వ్యవహారాలలో విజయాలని సాధిస్తారు. కొన్ని చిన్న చిన్న అవమానాలను ఎదుర్కోవలసి వస్తుంది. కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి మంచి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. ఖర్చులు తగ్గుతాయి.
అధిక స్థాయిలో గౌరవం లభించే అవకాశం కూడా ఉంది. అవమానాలకి తల ఒగ్గక ముందుకు సాగితే సత్ఫలితాలు దక్కుతాయి. సింహరాశి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఖర్చులు సమంగా ఉంటాయి. ప్రభుత్వ అధికార వర్గాలలో మిశ్రమ ఫలితాలు ఎదురుకావచ్చు. కొంత అవమానం ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగాలి. కన్యారాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అధికంగా ఉండడంతో పాటు ఖర్చులు తక్కువగా ఉంటాయి. వ్యాపార రంగాలలో అభివృద్ధి సాధిస్తారు. అలాగే భవిష్యత్తులో మంచి పురోగతి ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉంటాయి. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం సమృద్ధిగా లభిస్తుంది. ఖర్చులు కూడా నియంత్రణలో ఉంటాయి. కొన్ని మంచి అవకాశాలు వీరికి లభించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉండడంతో ఆర్థిక విషయాలలో జాగ్రత్త చాలా అవసరం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఆదాయం ఖర్చులు సమతుల్యంగా ఉంటాయి. కొంత రాజపూజ్యం లభించినా కొన్ని అవమానాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండే సూచనలు కనబడుతున్నాయి.
ఆదాయాన్ని పరిరక్షించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం సమతుల్యంగా ఉండకపోవచ్చు. వ్యయాలను సరిచూసుకోకపోతే ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంటాయి. ఈ మీనరాశి వారికి ఆదాయం ఖర్చులు సమానంగా ఉంటాయి. కొంత రాజపూజ్యం లభించిన అవమానాలు మాత్రం తక్కువగానే ఉంటాయి. స్వస్తి, శుభమస్తు.